ప్రభుత్వ బడుల్లో future skills. హై స్కూల్లో B Tech, M Tech, M C A, B S C computer science చదివిన విద్యార్థులకు ఇంటర్న్షిప్ చేసేందుకు అవకాశం. ప్రభుత్వ బడుల్లోని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కంప్యూటర్లో శిక్షణ ఇచ్చేందుకు B Tech, M Tech, M C A, B S C computer science చదివిన విద్యార్థులను చివరి సంవత్సరం ఇంటర్న్షిప్ చేసుకునేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. ఇంటర్న్షిప్ చేసేటప్పుడు పన్నెండు వేల రూపాయల స్టైఫండ్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తులు ఆహ్వానానికి నోటిఫికేషన్ జారీ చేయనున్నది. రేపు నెల నుండి ఈ ప్రణాళికను ఖచ్చితంగా రూపొందించాలి. ప్రభుత్వ బడుల్లో మహర్దశ ఏర్పాటుకు, ప్రభుత్వ బడుల్లోని విద్యార్థులకు నైపుణ్యాభివృద్ధిని పెంపొందించేందుకు, విద్యార్థులకు ఉప ఉపాధ్యాయులకు కూడా కంప్యూటర్ శిక్షణ ఇచ్చేందుకు బీటెక్ విద్యార్థులని, ఎంటెక్ విద్యార్థులని, బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుతున్న విద్యార్థుల్ని వాడుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. మనం పూర్తి కథనం ప్రభుత్వ బడుల్లో future skills పైన మనం తెలుసుకుందాము. Please watch the video.
ప్రభుత్వ బడికి future skills. హై స్కూల్లో B Tech, M Tech, M C A, B S C computer science విద్యార్థులకు ఇంటర్న్షిప్. వచ్చే దరఖాస్తులను బట్టి రాత పరీక్ష ద్వారా ఎంపిక. నెలకు పన్నెండు వేల స్టైఫండ్ ఇచ్చేందుకు ప్రతిపాదన. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులకు ఆధునిక సాంకేతికత వినియోగంపై శిక్షణ జనవరి నుండి అమలు చేసేలా ప్రభుత్వం కసరత్తు. రాష్ట్రంలో ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులలో ఓవైపు నైపుణ్యాభివృద్ధిని పెంపొందిస్తూనే మరోవైపు వారి ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్గా వినియోగించుకునేందుకు ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు B Tech, M Tech, M C A, B S C computer science చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులందరికీ అవకాశం ఇవ్వనున్నారు. వీరికి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్న్షిప్కు అవకాశం కల్పిస్తూ నెలకు పన్నెండు వేల రూపాయల స్టైఫండ్ ఇవ్వాలని అధికారులు తాత్కాలికంగా ప్రతిపాదించారు. ఆయా కోర్సులు అభ్యసిస్తున్న వారితో హై school విద్యార్థులు, ఉపాధ్యాయులకు ఆధునిక సాంకేతిక వినియోగంపై శిక్షణ అందించనున్నారు. ఈ మేరకు ఏడాది పొడవునా ప్రభుత్వ పాఠశాలల్లో future skills ఎక్స్పర్ట్స్ సేవలు అందేలా పాఠశాల విద్యాశాఖతో కలిసి ఉన్నత విద్యా మండలి సంయుక్త కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఆ తర్వాత అవసరాన్ని బట్టి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అంటే ఈసీఏ, మెకానికల్ బ్రాంచ్ విద్యార్థులను పరిశీలిస్తారు. ఇంటర్న్షిప్కు ఇచ్చే దరఖాస్తులను బట్టి రాత పరీక్ష నిర్వహించి ఎంపిక చేయాలని ఉన్నత విద్యా మండలి భావిస్తుంది. ఈ ప్రోగ్రామును జనవరి నుండి అమలు చేసేలా కసరత్తు చేస్తుంది. వర్చువల్ విధానంలో మరో ఇంటర్న్షిప్. రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ హై స్కూల్ను సమీపంలోని ఇంజనీరింగ్ కళాశాలలతో జత చేయనున్నారు. ఇప్పటికే కళాశాలల మ్యాపింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. హై స్కూల్లో ఇంటర్న్గా చేస్తూనే వర్చువల్ విధానంలో కూడా మరో ఇంటర్న్షిప్ చేసుకునే వెసులుబాటు విద్యార్థులకు కల్పిస్తారు. భవిష్యత్తులో బోధనా రంగంలో రాణించాలనుకునే వారికి జాబ్ మార్కెటింగ్ ఓరియంటెడ్ కోర్సులు నేర్చుకోవాలనే వారికి ఈ రెండు విధానాల ఇంటర్న్షిప్ ఉపయోగపడుతుంది. వాస్తవానికి విద్యార్థి దశలోనే ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాన్ని సాధించడానికి ప్రభుత్వం ఉన్నత విద్యలో ఆరు నెలల ఇంటర్న్షిప్ను తప్పనిసరిగా చేసిన సంగతి తెలిసిందే. ప్రతి విద్యార్థి తమ కోర్సు చివరి ఏడాదిలో ఇంటర్న్షిప్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఏటీఎల్ మోటార్షిప్ ఉన్నత విద్యలో కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టు కింద ఇంజనీరింగ్ విద్యార్థులు ఇప్పటికే హై school బాట పట్టనున్నారు. రెండు నెలల ఈ ప్రాజెక్టులో భాగంగా హై స్కూల్లో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ మోటార్షిప్ ప్రాధాన్యతలు నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం గతంలోనే ఐదు వందల డెబ్బై ఏడు హై స్కూళ్ళలో ఏటీఎల్స్ని ఏర్పాటు చేసింది. కానీ గత టీడీపీ ప్రభుత్వం వాటిని పూర్తిగా నిరుపయోగం చేసింది. ysrcp ప్రభుత్వం ఏటీఎల్ అవసరాన్ని గుర్తించి వినియోగంలోకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగానే ఆయా హై స్కూల్ను ఇంజనీరింగ్ కాలేజీలతో మ్యాపింగ్ చేస్తుంది. వివిధ బ్రాంచ్ల విద్యార్థుల సహాయంతో ఏటీఎల్కు జీవం పోస్తుంది. ఐక్యరాజ్య సమితికి చెందిన యూనిసెఫ్తో కలిసి పనిచేస్తున్న పూణే సంస్థ విజ్ఞాన ఆశ్రమకు చెందిన సోర్స్ పర్సన్తో ఎంపిక చేసిన ఇంజనీరింగ్ విద్యార్థులకు శిక్షణ ఇచ్చి మరీ ఏటీఎల్ ద్వారా పాఠశాల విద్యార్థులను నూతన ఆవిష్కరణల వైపు నడిపిస్తుంది. ఈ కోర్సులోనే శిక్షణ ఫ్యూచర్ స్కిల్స్ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులకు ఈ internet of things, artificial intelligence, machine learning, blockchain technology, virtual reality, augmented reality, metaverse three point zero, three D modelling and printing కోర్సులను నేర్పేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది.
చూశారు కదండి, గత ప్రభుత్వంలో chandrababu నాయుడు ఇటువంటి పనులు ఎప్పుడైనా చేశాడా? ప్రభుత్వ బడుల గురించి ఏ రోజైనా ఆలోచించాడా? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు ఇంటర్న్షిప్ ఏర్పాటు చేశాడు. ఇంటర్న్షిప్లో వాళ్ళకి ఆ స్టైఫండ్ ఇస్తున్నాడు. ఇంటర్న్షిప్ చేసేటప్పుడు వాళ్ళకి కంపెనీలలో నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారుల చేత శిక్షణ ఇప్పిస్తున్నాడు. వాళ్ళకి ఉపాధి అవకాశాలు పెంపొందించేందుకు, వాళ్ళు జీవితంలో మంచిగా సెటిల్ అయ్యేందుకు జగన్మోహన్ రెడ్డి పక్కాగా ప్రణాళికలు గత మూడు సంవత్సరాల నుండే ప్రారంభించాడు. ఇప్పుడు ప్రభుత్వ బడుల్లో ఈ B Tech, M Tech, M C A, B S C computer science చదువుతున్న విద్యార్థుల చేత ఉపాధ్యాయులకు, విద్యార్థులకు కూడా ప్రభుత్వ బడుల్లో కంప్యూటర్ నేర్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వ బడుల్లో ఫ్యూచర్ స్కిల్స్ను పక్కాగా ప్రణాళికలతో జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇటువంటి పనులు chandrababu గత ప్రభుత్వంలో ఎప్పుడైనా చేశాడా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. అవునంటారా కాదంటారా మిత్రులారా?